Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి కారపొడి చేసి చూపిస్తానండి. మనం బీరకాయలు తీసుకున్నప్పుడు beerakaya kura చేస్తాం కదా, పైన పొట్టు పీలంతా తీస్తాం కదా, దాన్ని పడేయకుండా, దాంట్లో చాలా విటమిన్స్ ఫైబర్ ఉంటుందండి. దాన్ని పడేయకుండా ఇట్లా కొంచెం పచ్చిగా ఉన్నదాన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టి వడబడిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ బీరకాయ పొట్టుని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం అలా ఫ్రై అవ్వగానే దాంట్లోకి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూను మినపప్పు, వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ముందే వేసుకుంటే మాడిపోతుంది. అలాగే కొంచెం వడబడిన కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకొని దాన్ని కూడా ఆ వేడి మీద వేసుకుంటున్నాను. ఇలా ఈ పప్పులన్నిటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ముందు ఈ పప్పులన్నిటిని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మెదిగిన తర్వాత మనం బీరకాయ పొట్టును కూడా ఫ్రై చేసుకున్నాం కదా, బీరకాయ పొట్టును కూడా ఇప్పుడు ఈ పప్పులు మెదిగిన తర్వాత బీరకాయ పొట్టు కొంచెం స్మాష్ చేసుకొని వేసుకోవాలి. బీరకాయ పొట్టు చాలా మంచిదండి హెల్త్కి కూడా. అందుకని మనం కారపొడి చేసుకోవచ్చు ఇడ్లీలోకి, దోశలోకి. ఇలా బీరకాయ పొట్టు కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినంత మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు మనం తినే కారంను బట్టి వేసుకోవాలండి. అలాగే దీంట్లో ఒక చిన్నుల్లిపాయ, అలాగే చింతపండు మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఒక స్పూను పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తానండి. చూసారు కదా, కారపొడి రెడీ అయిపోయింది. బీరకాయ పొట్టుతో కారపొడి చాలా టేస్ట్గా, చాలా హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, ఇది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.